Hello friends, welcome back to my YouTube channel Bhagya world. Araku chali utsavalu అయితే స్టార్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్. హెలికాప్టర్ రైడింగ్ నిన్నటి నుంచే స్టార్ట్ చేసేసారు. బట్ నేను ఈ రోజు వెళ్తున్నాను. ఈ రోజు నుంచి యాక్చువల్లీ యాక్చువల్లీ ఈ రోజు నుంచి చలి ఉత్సవాలు అన్నవి స్టార్ట్ అవుతున్నాయి. కానీ నిన్నటి నుంచి హెలికాప్టర్ రైడింగ్ అన్నది అవుతుంది. సో మేమైతే ఈ రోజు అక్కడికి వెళ్తున్నాము. హెలికాప్టర్ రైడింగ్ ఎలా అవుతుంది ఏంటి, అసలు అక్కడ ప్రాసెస్ అంతా ఎలా జరుగుతుంది ఏంటని నేను మీకు చూపిస్తాను. అక్కడికి వెళ్ళాక వీడియో అంతా తీస్తాను. ఇందులో ఒక స్పెషల్ థింగ్ ఉంది. నాకైతే అది విన్న తర్వాత నాకు చాలా ఒక హ్యాపీనెస్ అన్నది వచ్చిందనమాట. సో అందుకోసం మెయిన్ నేను అందుకోసం అక్కడికి వెళ్తున్నా. అక్కడికి వెళ్ళాక నేను అక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అన్నది నేను మీకు మొత్తం వీడియో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నేను ఇందాక చెప్పాను కదా, మేము హెలికాప్టర్ రైడింగ్ అవుతుంది కదా అక్కడికి వచ్చాము. అది ఇప్పుడు ఆఫ్ చేశారు, ఫోర్ తర్వాత స్టార్ట్ చేస్తారంట. దాని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్, లోకల్ అయినా నాన్ లోకల్ అయినా సరే ఫోర్ థౌజండ్ అంట. చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా. మనలాంటి వాళ్ళు దూరం నుంచి ఆనందం చూసి ఆనందపడ్డం తప్ప అలాంటివి ఎక్కలేం. ఫోర్ థౌజండ్ అంటే మనకి చాలా ఎక్కువ అది ప్రైస్. సో జస్ట్ మేము రామ్ చరణ్ ఎక్కాడు కదా అని చెప్పి మేము అది చూసి ఆనందపడడం కోసం అని వచ్చాము. మేము రామ్ చరణ్కి పెద్ద ఫ్యాన్స్ అన్నమాట. సో అది స్టార్ట్ అయ్యాక నేను వీడియో తీస్తాను ఫ్రెండ్స్. బాయ్. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ మనలాగా చూడ్డానికి వచ్చిన వాళ్ళే. ఎక్కే వాళ్ళు ఇందులో ఒకరో ఇద్దరు ఉన్నారు. ఫోర్ థౌజండ్ అంటే చాలా కాస్ట్ ఎక్కువ మనలాంటి వాళ్ళకి. మా అక్క చూసి ఆనందించేస్తుంది.
ఆనందిస్తా అంటే ఎలా దిగాడు రామ్ చరణ్ దాంట్లో నుంచి అని చూస్తున్నా.
మేమిద్దరు రామ్ చరణ్కి పెద్ద ఫ్యాన్స్ అండి. రామ్ చరణ్ రామ్ చరణ్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే వీడియోకి లైక్ చేసుకోండి.
అందుకే వచ్చా. యెస్.
మేమైతే ఆ హెలి హెలికాప్టర్ రైడింగ్ చూడడానికి వెళ్ళాము, చాలా బాగుంది. తర్వాత మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు అలాంటిది ఎక్కాలంటే కొంచెం కష్టమే. మనీ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు అయితే వెళ్ళి ఎక్కచ్చు. ఇంకా ఈరోజు థర్టీ ఫస్ట్ కదా, ఫస్ట్ రేపు ఒక్కరోజే హెలికాప్టర్ రైడింగ్ అనేది ఉంటుంది. ఎవరైనా నా వీడియో చూసిన వాళ్ళు ఉంటే ఒకవేళ వెళ్ళి ఎక్కాలనుకుంటే వెళ్ళి ఎక్కచ్చు. మనీ మనం పెట్టుకొని పర్లేదు మేము ఎంజాయ్ చేస్తాం, వ్యూ చూస్తాం అనుకుంటే వెళ్ళి ఎక్కచ్చు. మనలాంటి వాళ్ళు అయితే కొంచెం కష్టం. నాకైతే అది వర్త్ అనిపించలేదు. మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.